హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Phone tapping కేసులో మాజీ అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు బెయిల్ మంజూరైంది. అనారోగ్య కారణాల దృష్ట్యా పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేశారు. గుండె సంబంధిత చికిత్స కారణంగానే బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ టూగా ఉన్నారు భుజంగరావు. అయితే హైదరాబాద్ విడిచి వెళ్లరాదని భుజంగరావుకు ఆదేశించింది కోర్టు. మార్చి ఇరవై మూడున భుజంగరావును అరెస్ట్ చేశారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ అడిషనల్ ఎస్పీ భుజంగరావుకు బెయిల్ మంజూరైంది. దీనికి సంబంధించి more details N T V crime input editor Ramesh Vaitla అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కేసులో కీలక నిందితుడు ఏకుగా ఉన్న అదనపు ఎస్పీ భుజంగరావుకు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే అతనికి గతంలోనే గుండె సంబంధిత ఆ సంబంధిత ఆపరేషన్ కూడా జరిగింది. గతంలో రెండు స్టంట్లు కూడా వేయడం జరిగింది. ఆ దానికి సంబంధించిన ఆ గుండె సంబంధించిన వ్యాధి నేపథ్యంలో అతనికి తిరిగి వైద్యం చేయాల్సిన అవసరం ఏర్పడింది అని చెప్పి ఆ అతని తరఫున వైద్యులు అదే న్యాయవాదులు కోర్టులో వాదించడంతో ఆ మొత్తం మెడికల్ రిపోర్ట్ మొత్తంగా పరిశీలించిన తర్వాత పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ను మంజూరు చేస్తున్న నాంపల్లి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే హైదరాబాద్ విడిచి వెళ్లిపోవద్దని కూడా ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ట్రీట్మెంట్ కోసమే ఆసుపత్రికి వెళ్ళాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దీంతో దీంతో పాటుగా ఎవరైనా సాక్షులు కావచ్చు, లేకుంటే తనతో పనిచే పనిచేసిన మాజీ పోలీస్ అధికారులు కావచ్చు, ప్రస్తుత పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరితో కూడా మాట్లాడొద్దని కూడా షరతు విధించింది. అంతేకాకుండా మీడియాతో కూడా ఎట్టి పరిస్థితులు మాట్లాడొద్దని కూడా షరతు విధించింది. పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ కేవలం వైద్య పరీక్షలు, వైద్య చికిత్స కోసమే ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే పదిహేను రోజుల తర్వాత తిరిగి మరోసారి నిర్ణయం తీసుకోబోతుంది ఆ నాంపల్లి కోర్టు. అయితే ఈ ఏటూగా ఉన్న అదనపు ఎస్పీ భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఇప్పటివరకు కేసులో చాలా పురోగతి సాధించింది. ఇతను ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే అటు పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. అంతేకాకుండా ఇతను ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పేరును కూడా ఏ వన్ గా చేసిన జరిగింది. అంతేకాకుండా ఆ ఒక ఒక ఛానల్ చైర్మన్ గా ఉన్న శ్రవణ్ రావు పేరును కూడా అంటే ఏ సిక్స్ గా చేర్చడం జరిగింది. మొత్తంగా చూస్తే ఏ టూ గా ఉన్న భుజంగరావు స్టేట్మెంటే మొత్తం ఫోన్ ట్యాపింగ్ కేసులో తీసుకొని చెప్పొచ్చు. అంతేకాకుండా ఏ టూ గా ఉన్న భుజంగరావు చాలా సంచలన విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఎవరెవరి ఫోన్లను ఎలా ట్యాప్ చేసాము, ఎప్పుడు ట్యాప్ చేసాము, ఎన్ని వేల మంది ఫోన్లు ట్యాప్ చేసాము అనే విషయాన్ని కూడా భుజంగరావే తన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక చైర్మన్ అదే టీవీ ఛానల్ చైర్మన్ తో పాటు జర్నలిస్టులు, జడ్జిలు, పొలిటికల్ లీడర్లు, తర్వాత ప్రతిపక్ష నేతలు, తర్వాత వ్యాపారవేత్తలు, ఇలా ప్రతి ఒక్కరి ఫోన్లు ఏ విధంగా ట్యాప్ ట్యాప్ చేశామన్న విషయం కూడా భుజంగరావే కూలంకషంగా పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ లో ఉండడం జరిగింది. ఈ స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు ఆ ఎస్ఐబి మాజీ చీఫ్ అయిన ప్రభాకర్ రావుని ఏవన్ గా చేర్చడంతో పాటుగా ఆ ఒక ఛానల్ ఎండి కమ్ చైర్మన్ ఉన్న శ్రవణ్ రావుని ఏ సిక్స్ గా చేర్చడం జరిగింది. అయితే ఈ కేసులో సంబంధించి ఇప్పుడు ఏ ఏ వన్ ఏ సిక్స్ ప్రస్తుతానికి పరారులో ఉన్నారు, వాళ్ళందరూ కూడా విదేశాల్లో ఉన్నారు. అయితే ఏ టూ ఉన్న భుజంగరావుని ఇప్పుడు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఈ కేసులో ఫర్దర్ గా ఎలాంటి నిర్ణయాలు కోర్టు తీసుకోబోతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. భోగి,
సో రమేష్, ప్రస్తుతం మరోపక్క ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు వ్యవహారం చూస్తే కనుక ప్రస్తుతానికి అమెరికా నుంచే, అంటే కేసు నుంచి బయటపడేందుకు అమెరికా నుంచే ప్రయత్నాలు చేస్తున్నారన్న సమాచారం ఉంటుంది. ఏంటి అసలు వాళ్ళ వ్యవహారంలో ఏం జరుగుతోంది?
ఏ ఏ వన్ అయిన ప్రభాకర్ రావుతో పాటుగా ఏ సిక్స్ అయిన శ్రవణ్ కుమార్ రావు వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతానికి విదేశాల్లో ఉన్నారు. కేసు నమోదైన తర్వాత ఇద్దరు కూడా హైదరాబాద్ వదిలిపెట్టి వాళ్ళు ఇండియా హైదరాబాద్ వదిలిపెట్టి అమెరికాకి ఒకరు పారిపోగా మరొకరు దుబాయ్కి వెళ్ళిపోవడం జరిగింది. అయితే దీంట్లో చూసినట్లయితే ఏ వన్ గా ఉన్న ప్రభాకర్ రావు ప్రస్తుతానికి తాను చికిత్స చేయించుకుంటున్నాను, తనకు ప్రాణాంతకమైన వ్యాధి ఉంది, ఆ నేపథ్యంలో అమెరికాలో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స కొనసాగుతుంది. చికిత్స పూర్తయిన తర్వాత తాను ఇండియాకు వచ్చి హైదరాబాద్కు వచ్చి పోలీసులు హాజరవుతాను, అంతేకాకుండా పోలీసులకు పూర్తిస్థాయి సహకారం అందిస్తానని చెప్పి కూడా ఇప్పటికే ప్రభాకర్ రావు అటు పోలీసులకు మెయిల్ ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే శ్రవణ్ కుమార్ రావు మాత్రం ప్రస్తుతానికి ఆ ఈ కేసు నమోదైన తర్వాత అతని పేరు వచ్చిన తర్వాత శ్రవణ్ కుమార్ రావు పేరు వచ్చిన తర్వాత అతను ఈ హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయి నేరుగా చెన్నై మీదుగా దుబాయ్కి వెళ్ళిపోవడం జరిగింది. దుబాయ్ లో చాలా కాలం పాటు ఉన్నాడు. అక్కడి నుంచి తర్వాత ఎక్కడికి వెళ్ళాడనే విషయంలో ప్రస్తుతానికి పోలీసులు కూడా అతని అడ్రస్ మాత్రం చిక్కట్లేదు. అయితే ఈ ఇద్దరి మీద ఎన్బిడబ్ల్యూ నాన్ బెయిలబుల్ వారెంట్లు ఇప్పటికే అటు నాంపల్లి కోర్టు జారీ చేసింది. ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలని చెప్పి కూడా ఇప్పటికే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వాళ్ళిద్దరి పైన ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అయినప్పటికీ ఎందుకు కోర్టులో హాజరుపరచట్లేదు, వాళ్ళని అరెస్ట్ చేసేందుకు ఎందుకు పోలీసులు తాత్సారం చేస్తున్నారని చెప్పి కూడా కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే దీనికి సంబంధించి కూడా ఇద్దరి పైన లుకౌట్ నోటీసులు గతంలోనే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇద్దరు ఆ విదేశాల్లో ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రభాకర్ రావు ఆచూకీ మాత్రం తెలిసింది, అటు శ్రవణ్ కుమార్ రావు మాత్రం ఆచూకీ మాత్రం తెలియలేదు. కాబట్టి ఇద్దరు కూడా ఇండియాకు రప్పించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఆ పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ దీనికి సంబంధించి ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్పి ఇప్పటికే పోలీసు అధికారులు అటు కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఇద్దరు కనుక ఇటు హైదరాబాద్ కు వచ్చి పోలీసులు హాజరైన పక్షంలోనే ఈ కేసు పురోగతి సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో అప్పటి పెద్దలు, అప్పుడు ప్రభుత్వ పెద్దలు ఇచ్చిన ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డామని చెప్పి కూడా అటు ఆ భుజంగరావుతో పాటు రాధాకృష్ణ కూడా చెప్పిన చెప్పిన నేపథ్యంలో ఆ ఇద్దరు వచ్చి తర్వాత పోలీసుల విచారణ ఎదుర్కొన్న తర్వాత ఫర్దర్ గా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు ఆదేశాలు ఇచ్చారన్న విషయం కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
Okay
వీళ్ళైతే స్టేట్మెంట్ ఇచ్చారు, కానీ స్టేట్మెంట్ ఆధారంగా ముందుకు వెళ్ళామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఏమైనప్పుడు కూడా ఏటు ఉన్న భుజంగరావుకు పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిలు రావడంతో అతను వైద్య పరీక్షల కోసం, వైద్య చికిత్స కోసం అటు బెయిల్ ఇచ్చామని చెప్పి కోర్టు చెప్పింది. అయితే Hyderabad విడిచి వెళ్ళవద్దని చెప్పి కూడా భుజంగరావుకు చెప్పడం జరిగింది.
okay thank you Ramesh. Okay, thank you Ramesh.